హాయ్, హలో, నమస్తే, good morning, good afternoon, good evening. ఈరోజు నేను ఒక చిన్న విషయాన్ని అద్రిపోయేలా అద్భుతంగా చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, కామన్ పీపుల్ ఎవరైనా సరే జీవితంలో ఏదో ఒక రోజు కారు కొనుక్కొని అందులో హ్యాపీగా ఫ్యామిలీతో తిరగాలనే కోరిక గుండెల నిండా బలంగా ఉన్నా కానీ ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితులు అనుకూలించక ఆల్రెడీ ఉన్న బైక్తోనే హ్యాపీగా మెయింటైన్ చేస్తూ దాన్ని జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటున్న వాళ్ళందరి తరపున మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ సమ్మర్లో బైక్ని మ్యాక్సిమం మనం నీడున్న చోట పార్క్ చేసి వెళ్తాం. రావడానికి ఇంచుమించు గంట రెండు గంటల టైం పట్టే సందర్భాల్లో మరికొంతమంది ఆ నీడ కిందకు వచ్చి నిలబడి మాట్లాడుకునే పరిస్థితులు ఉంటాయి. ఆ ఉన్నప్పుడు వాళ్ళు అక్కడున్న బైక్ల మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇందులో విషయం ఉందనుకుంటారా? ఇక్కడే ఉంది విషయం. ఏంటంటే, ఆ కూర్చున్న బైక్స్ దాదాపుగా ninety percent of the people side stand వేసే వెళతారు కదా. అలా సైడ్ స్టాండ్ మీద ఉన్న బైక్ల మీదే మీరు నేను ఎవరైనా సరే కూర్చోవడం వల్ల మన వెయిట్ అంతా దాని మీదే పడిపోయి కొంతకాలానికి అది విరిగిపోయే ప్రమాదం ఉంది. ఇది ఒక్కసారి కాదు, మల్టిపుల్ టైమ్స్ జరుగుతూ ఉంటుంది. ఆ స్టాండ్ మళ్ళా వేయించుకునే టైంలో చాలా చాలా తిట్టుకుంటారు. సైడ్ స్టాండ్ వేసున్న బైక్ మీద నువ్వు కూర్చొని ఉంటే, నువ్వు నేను ఎవరో ఒకరు కూర్చొని ఉంటే ఆ ఓనర్ వచ్చి చూసినప్పుడు ఎలా ఫీల్ అవుతాడో మీరు చెప్పండి. అయ్యో, సెంటర్ స్టాండ్ వేసుకుని కూర్చోవచ్చు కదా, ఎంతసేపు అయినా కూర్చోవచ్చు కదా అని అనుకుంటాడా? అనుకోడా? మీరు ఎప్పుడైనా ఇది ఆలోచించారా? ఇలా మీరు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? అలా ఫీల్ అయితే ఎస్ అని కమెంట్ చేయండి. Thank you.